సైబర్ నేరగాళ్లు ప్రజల వ్యక్తిగత వివరాలు మరియు బ్యాంకు వివరాలు సేకరించి మోసాలకు పాల్పడుతున్నారు. ఓటీపీ అథెంటికేషన్ అవసరం లేని ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ను స్కామర్లు ఉపయోగించుకుని మోసం చేస్తున్నారు. ఆధార్ నంబర్, బ్యాంక్ వివరాలతో పాటు ఫింగర్ ప్రింట్ డేటాను పొంది అకౌంట్లో నుంచి డబ్బును మాయం చేస్తున్నారు. ఈ ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ స్కామ్లు తరచుగా జిరాక్స్ దుకాణాలు, సైబర్ కేఫ్లు, హోటళ్లు వంటి వాటి కేంద్రంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఆధార్ నంబర్లను దొంగిలించి స్కామర్లు బాధితుడి బ్యాంక్ వివరాల కోసం ప్రయత్నిస్తారు. ఆ తర్వాత ఫింగర్ ప్రింట్లను అథెంటికేషన్ కోసం ఉపయోగించే భూమి రిజిస్ట్రీ కార్యాలయాలు, ప్రభుత్వ పథకాల పంపిణీ వంటి వివిధ సోర్సెస్ నుంచి ఫింగర్ ప్రింట్ డేటా సేకరిస్తారు. ఇలా దొంగిలించిన ఫింగర్ ప్రింట్ డేటాను సింథటిక్ థంబ్స్ పైకి ప్రింట్ చేసి డూప్లికేట్ ఫింగర్ ప్రింట్ తయారు చేస్తారు. ఈ వివరాలతో ఏఈపిఎస్ ట్రాన్సాక్షన్లు నిర్వహిస్తారు. ఈ మోసాల నుంచి రక్షించుకోవడం చాలా ముఖ్యం. ఆధార్ కార్డు వినియోగదారులు ఎం ఆధార్ యాప్ లేదా యుఐడిఏఐ వెబ్సైట్ ద్వారా బయోమెట్రిక్ డేటాను లాక్ చేసుకోవచ్చు. ఎం ఆధార్ యాప్ ద్వారా బయోమెట్రిక్ లాక్ చేసుకోవడం ఎలా? గూగుల్ ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ని ఓపెన్ చేసి ఎం ఆధార్ యాప్ను ఇన్స్టాల్ చేయండి. ఓటీపీ ద్వారా రిజిస్టర్ అయి లాగిన్ అవ్వండి. 4 అంకెల పాస్వర్డ్ను సెట్ చేసుకోండి. మీ ఆధార్ కార్డ్ నెంబర్తో రిజిస్టర్ అవ్వండి. My Aadhaar మెనులోకి వెళ్లి స్క్రీన్పై లాక్ బయోమెట్రిక్ ఆప్షన్పై క్లిక్ చేసి లాక్ చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు యాప్ను ఉపయోగించి ఓటీపీ వెరిఫికేషన్తో బయోమెట్రిక్లను అన్లాక్ చేసుకోవచ్చు. ఏఈపీ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీస్ వారి విజ్ఞప్తి.